ఒక్క జల నుండియే తీయ నీరును చేదు నీరును ఊరునా? ప్రశ్న. ఒకే బొగ్గలో నుంచి చేదు నీరు తీపి నీరు పుట్టునా? ఎలా పుడతాయండి? పుట్టవు కదా. కనుక నీ జీవితంలో నువ్వు ఉంటే చేదుగా జీవించాలి, లేకపోతే తీపిగా జీవించాలంటే దేవుని బిడ్డగానే జీవించాలి, లోకస్తురాలుగానే జీవించాలి. రెండు జీవిస్తాను అంటే నీ జీవితంలో ఎప్పుడు అది కరెక్ట్ కాదు. ఇంకో మాట చెప్పనా, మన మ్యాథ్స్లోకి వద్దాం. ఎవరికైనా మ్యాథ్స్ తెలిసి ఉంటే plus plus is equal to మైనసా? Plus plus is equal to plus అమ్మా. ఏ మిమ్మల్ని ఆడటం నా నాకు నాకు ఉండాలి ముందు అసలు మిమ్మల్ని ఆడటం. సరే, plus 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 minus plus minus plus plus minus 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 into plus minus into plus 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 వచ్చి is equal to plus minus minus is equal minus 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 ప్లస్సా? మీకు అర్థమవుతుందా? Plus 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 is equal to ప్లస్సే, minus plus minus is equal మైనసే, రెండు మైనస్లు. Plus into minus is equal ఎవరు ప్లస్ అంది? ఎట్ట అవుతాము? ప్లస్ మైనసే, ప్లస్ కాదు. మైనస్ అంటే ఇప్పుడు ప్లస్ అంటేనేమో అనుకుందాం, దేవుని బిడ్డగా ఉంటే plus, plus into plus is equal plus. అది మైనస్ అంటే సాతాను సంబంధులు, మైనస్ అంటే minus into minus is equal minus, సాతాను సంబంధులే. ప్లస్ ఇంటూ మైనస్ అంటే దేవుని బిడ్డ, దేవుని జీవితము ప్లస్ సాతాను జీవితం is equal minus, సాతాను జీవితమే, దేవుని జీవితం రాదు. ఇది వాక్యానుసారం కాదు, మనము లోకం లెక్కల్లో కూడా అలాగే ఉంది, తీరు ఎలాగా ఉంది. Plus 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 minus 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 plus minus is equal to మైనసే, plus కాదు. కనుక నీవు పరిశుద్ధంగా జీవిస్తే పరిశుద్ధమే, లోకానుసారంగా జీవిస్తే లోకానుసారమైన జీవితమే. లోకం కొంత దేవుడు కొంత పెట్టి ఇటు అటు నువ్వు డ్రామా ఆడుతుంటే ఏంటి చివరికి అది లోకమే, నరకమే, దేవుడి లేక రాలేవు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో. ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు? నువ్వు ప్లస్ ప్లస్గా ఉన్నావా, మైనస్ మైనస్గా ఉన్నావా, ప్లస్ మైనస్గా ఉన్నావా? ఈనాడు క్రైస్తవులందరూ కూడా ప్లస్ మైనస్గా ఉన్నారు.
క్రైస్తవులు చెప్పే క్రైస్తవుల గురించి, క్రైస్తవేతల గురించి నేను మాట్లాడను. అసలు దేవుణ్ణి ఎరగని వారి గురించి నేను అసలు మాట్లాడను. క్రైస్తవులు ఎలా ఉన్నారంటే ప్లస్ మైనస్గా ఉన్నారు. అలా ఉంటే నువ్వు మైనసే, ప్లస్ ప్లస్గా ఉన్నావు గుర్తు చేసుకో. ఉంటే దేవుళ్ళో ఉండు, లేకపోతే లోకంలో ఉండు. నులివెచ్చగా ఉంటాము. ప్లస్ మైనస్ అంటే నులివెచ్చని జీవితము అంటే ఏమవుద్ది? ఉమ్మి వేస్తాడు ఒక రోజున. కనుక ఆ జీవితాన్ని విడిచిపెట్టి సంపూర్ణంగా దేవుళ్ళో ఉండి, నేను అంటాను, ఏమి నష్టం చెప్పండి దేవుళ్ళో ఉంటే? నాకు ఒక్క నష్టం చెప్పండి దేవుళ్ళో ఉంటే. ఒక్క నష్టం చెప్తే నేను నేను దాన్ని ఎలాగునా దాన్ని నష్టం పోవటం ప్లాన్ చేస్తాను. ఏమి నష్టం చెప్పండి? ఏమి నష్టం లేదండి. సంతోషానికి కొదువు ఉండదు, సమాధానానికి కొదువు ఉండదు. వస్తాయి నిందలు వస్తాయి, అపనిందలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. కొండలంత కఠిన శ్రమలు వచ్చినా మంచులాగా కరిగిపోతాయి. నీకు తెలియదు అసలు ఆ విషయం ఎలా పోయిందో కూడా. నా అనుభవంలో చాలా ఉన్నాయి అవి. ఈ అనుభవాలు నాకు ఎక్కువ. శ్రమలు లేని అనుభవం నాకు లేదు. నా సేవా జీవితంలో, నా ఇరవై ఐదేళ్ళ సేవా జీవితంలో ఎక్కువ అన్ని శ్రమలే నాకు. శ్రమలు, నిందలు, అవమానాలు ఇవే నాకు. అయితే అవన్నీ కూడా ప్రార్థన చేసి ప్రభువా నీ స్తోత్రమయ్యా అంటాను. అది ఏమైపోయిద్దో నాకు అర్థం కాదు. ఎప్పుడు సంతోషమే నాకు. నేను ఎప్పుడు దిగులు పడలా, ఎప్పుడు దిగులు పడలా. నా కాడకు వచ్చి అన్నా నిన్ను ఇట్టన్నారన్నా అంటే దేవుని స్తోత్రం నవ్వుతాను నేను. అడగండి కావాలంటే ఎవరన్నా నా కాడకు ఎవరైనా చెప్పాను అనుకోండి, నిన్ను అన్నారని చెప్పి నవ్వుతాను నేను సంతోషంగా. ఎందుకని? దేవుని స్తోత్రం. నన్ను అనిపి అంటే అంత భాగ్యం. నేనే నేనైతే పరిశుద్ధంగా జీవిస్తున్నాను, దేవుని నమ్మకంగా ఉన్నాను. నేను నమ్మకంగా ఉండి మాట అనిపించుకుంటే ఎంత దీవెన అది, ఎంత ఆశీర్వాదం. నవ్వుకుంటాను నేను, దేవుని స్తోత్రం ప్రభు అనుకుంటాను. కనుక దయచేసి నా రెండు చేతులు జోడించి నమస్కరించి చెప్తున్నాను, ప్రభువుకు నమ్మకంగా జీవించండి. ఈ లోకంలో నులివెచ్చని జీవితాన్ని విడిచిపెట్టండి. ప్రభు రాకడ అతి సమీపంగా ఉంది. ఇంకా ఆలస్యం అని చెప్పుకోవద్దు, ఇంకా ఆలస్యం అనుకోవద్దు. అన్ని సూచనలు మన కళ్ళ ముందు జరిగిపోతా ఉన్నాయి. నువ్వు ఒకవేళ సీక్రెట్గా మీటింగ్ చేస్తావు అనుకోవచ్చేమో, నీ సీక్రెట్ అంతా దేవుని దగ్గర బట్టబయలు కాబోతుంది ఒక రోజున. ఏమి సీక్రెట్ కాదు నా జీవితము, ఏమి సీక్రెట్ కాదు. సీక్రెట్ అనుకుంటే నేను మాయలో ఉన్నానంతే, నువ్వు మాయలో ఉన్నావంతే. కనుక ఆ రహస్య జీవితాన్ని ప్రక్కన పెట్టి ఆధ్యాత్మికంగా ఎదగడానికి అందరూ సిద్ధపడాలని చెప్పి ఆశిస్తున్నాను. అటు కృపా దీవెన దేవుడు మనందరికీ సదా అనుగ్రహించునుగాక. ఆమేన్. తలవంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఎంతవరకు మీరు మాతో సూటిగా మాట్లాడి ఉన్నారు ప్రభా. ఈ లోకంలో తండ్రి కీడును మేలుగా, మేలును కీడుగా, చేదును తీపిగా, తీపిని చేదుగా ఎంచుకుని వారికి శ్రమ అని మీ లేఖనం సెలవిస్తుంది ప్రభా. వెలుగంటే ఏమిటో, చీకటి అంటే ఏమిటో, చేదంటే ఏంటో, తీపి అంటే ఏంటో వాక్యం ద్వారా నేర్చుకున్నాం. అయ్యా మేము ఇంకా కూడా తండ్రి ఒక బావిలో అయ్యా ఒక ఊటలో చేదు నీరు మంచినీరు ఏ విధంగా రావో అయ్యా, అయితే మేము విశ్వాసులంగా ఈ రెండు అనుభవాలు కలిగిన వారు నూటికి తొంభై తొమ్మిది శాతం ఉన్నట్లుగా మీ లేఖనం ద్వారా మేము గ్రహిస్తున్నాం ప్రభా. ఈరోజు ఒకవేళ నేను అలా ఉంటే అయ్యా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ఎవరైనా అలా ఉంటే ఇప్పుడే మీ వాక్యం ద్వారా హెచ్చరించబడి ఉండగా ఇకెన్నడు ప్రభా నిలువెచ్చని జీవితంలో ఉండక ఇప్పుడే తండ్రి చేదైన అనుభవాన్ని విడిచిపెట్టి తీపి అనుభవంలోకి, లేక చీకటి అనుభవాన్ని విడిచిపెట్టి వెలుగు అనుభవంలోకి రావడానికి, వెలుగుమయంగా జీవించడానికి కృప చూపించమని, అలాంటి జీవితంలో నిత్యము ఆనందించే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రార్థించి బ్రతిమాలి అతి వినయంతో అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.